ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. మెలిగిరిపేటలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఏకగ్రీవం. గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపిన సర్పంచ్ అభ్యర్థి షాబుద్దీన్. గ్రామ అభివృద్ధికి, ప్రజలకు సంక్షేమ పథకాలు అందేలా చూస్తానని హామీ. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల పరిధిలోగల మెలిగిరిపేట్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన షాబుద్దీన్ను గ్రామ ప్రజలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ పరిధిలో 8 వార్డులు ఉండగా వాటికి సంబంధించి డిసెంబర్ 11న ఎన్నికలు జరగనున్నాయి. అనంతరం షాబుద్దీన్ మాట్లాడుతూ TPCC working president Jaggareddy, CM Revanth Reddy, TGIIC chairperson Nirmala Jaggareddy, Ajay Prakash Reddy సహాయ సహకారులతో గ్రామపంచాయతీ అభివృద్ధికి, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందేలా చూస్తానని తెలిపారు. ఏకగ్రీవ సర్పంచ్గా ఎన్నికకు సహకరించిన తోటి నాయకులకు, మెలిగిరిపేట గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
మా జగ్గారెడ్డి సార్కి, నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా ఊరిని డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి మా సార్ దగ్గర, జగ్గారెడ్డి సార్ దగ్గరికి పోయి నిధులు తీసుకొని వస్తా అని మనం చేసుకుంటున్నా. అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.